కానీ పెద్ద ఉన్నత పదవుల్లో ఉన్నా, కేంద్ర మంత్రిగా ఉన్నా, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, భారత ఉపరాష్ట్రపతిగా ఉన్నా మూడు నెలలకు ఒకసారి వస్తుంటారు. వచ్చి అక్కడ కూర్చొని ఆ పిల్లలందరితో కాలక్షేపం చేస్తూ ఉంటే వాళ్ళ తెలివితేటలు చూసి సంతోషిస్తూ ఉంటాను. అది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, మనసుకు స్వాంతన కలిగిస్తుంది, ఒక కొత్త ఉత్సాహాన్ని కూడా ఇస్తుంది వాటిని ఆ సేవాలయం. అందుకని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ప్రతి గ్రామానికి ఒక విద్యాలయం ఉండాలి, స్కూల్, మంచి స్కూల్. రెండవది మంచి గ్రంథాలయం ఉండాలి. మూడవది ఒక విద్యాలయం ఉండాలి. నాలుగవది ఒక సేవాలయం ఉండాలి. చిన్నదైనా సరే సేవ చేసే కేంద్రాన్ని నెలకొల్పడం మన బాధ్యత. మనం వసుదైక కుటుంబకం, సర్వే జనా సుఖినో భవంతు, సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుకునే ఏకైక జాతి మన జాతి మాత్రమే, మన దేశం మాత్రమే, మన సంస్కృతి మాత్రమే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు కూడా మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళితే కన్న తల్లిని, అంటే మీకు జన్మనిచ్చిన అమ్మ, అమ్మ అంటే నాన్న కూడా, తల్లిదండ్రులను, జన్మభూమిని, మీరు పుట్టిన ఊరిని, అలాగే మీకు పాఠాలు చెప్పినట్టు యొక్క మాస్టర్లను, అధ్యాపకులను, మీ దేశాన్ని మనం మర్చిపోకూడదు. ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా మనమంతా ఈ పవిత్రమైన భారతీయులం, మనందరం తెలుగు వాళ్ళం అనే విషయాన్ని గుర్తించాలి. నువ్వు కృష్ణా జిల్లా కావచ్చు, గుంటూరు జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, లేదా ప్రకాశం జిల్లా కావచ్చు, లేదా ఏ మీ ఊరిని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు పెద్దవాడు అయిన తర్వాత నీ ఊరికి మళ్ళా ఏదైనా కాస్త సహాయం చేయాలి, దాన్ని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం నీ కర్తవ్యం. దాంతోపాటు నీ ఇరుగు పొరుగు వారు కాస్త కింద స్థాయిలో పేదరికంలో ఉంటే వాళ్ళకి చేయూతలు అందించాల్సిన కర్తవ్యం మన పైన ఉంది అని చెప్పని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. గురువులు పాఠం చెప్పిన వాళ్ళు మనకెంతో విజ్ఞానాన్ని అందించిన వాళ్ళు. తల్లిదండ్రుల తర్వాత గుర్తుపెట్టుకోవాల్సింది గురువుల్ని. గూగుల్ వచ్చినా గురువు ప్రాధాన్యత మర్చిపోలేము మనం. గూగుల్ కూడా రిపేర్ వస్తే గురువుని పిలవాలి మళ్ళా, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకని గురువులను ఎప్పుడూ మనం గౌరవించాలి, వాళ్ళ మార్గదర్శనంలో ముందుకెళ్లే ప్రయత్నం చేయాలి. మన ఋషులు చెప్పారు, విద్యాధన సర్వధన ప్రధానము అని. Knowledge is the supreme wealth. అన్నిటికన్నా సంపన్నతమైన యొక్క ఇదేంటంటే తెలివి, విజ్ఞానము. చదువుతో పాటు విజ్ఞానాన్ని కూడా సంపాదించాలా. కేవలం డిగ్రీ సంపాదిస్తే లాభంలా, సంస్కారాన్ని పెంపొందింపజేసుకోవాలా, మరింత తెలివిని సంపాదించాలా. వచ్చే సవాళ్ళు, ఈ టెక్నాలజీ విసిరే సవాళ్ళు, వాటిని ఎదుర్కొనే యొక్క తెలివిని మనం సంపాదించాలా. My dear students and youngsters, we stand at a remarkable moment in time. As you know, India is on the track to become the third largest economy in the world soon. As you have seen over the past eleven years, this is a new Bharat, bursting with innovation, brimming and ambition, and rising in global standing. Innovation, incubation is the buzzword now. స్టార్టప్లు ఇవన్నీ మనం మా చిన్నప్పుడు స్టార్టప్లు లేవు.